పూర్ణమ్మకు ఇద్దరు కోడళ్లు, వెన్నెల, హాసిని. వెన్నెల పల్లెటూరి నుండి వచ్చిన అమ్మాయి, హాసిని పట్నం నుండి ఆ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టిన అమ్మాయి. వాళ్ళిద్దరిలో చాలా వ్యక్తిత్వం ఉంటుంది. పెద్ద కోడలు వెన్నెల ఉదయాన్నే నిద్రలేచి పని చక్కబెడుతూ ఉంటుంది. చిన్న కోడలు మాత్రం తన ఇష్టం వచ్చినప్పుడు నిద్రలేస్తుంది. అత్తగారు ఆమెని చూసి చూడనట్టుగా వదిలేస్తుంది, ఎందుకంటే పట్నం అమ్మాయి కాబట్టి. అయితే ఓ రోజు పూర్ణమ్మ ఇంటికి కొత్త కోడళ్ళని చూడ్డానికి చుట్టుపక్కల ఆడవాళ్లొచ్చారు. దాన్ని చూసిన పూర్ణమ్మ,
ఏంటొదినా అందరూ ఒకేసారి ఇలా వచ్చారు? ఏముంది, కోడళ్ళెలా ఉన్నారో ఏంటో చూద్దామనొచ్చాం. అవునా, ఒక్క నిమిషం పిలుస్తాను. అమ్మాయి వెన్నెలా, ఇలా రామ్మా
అని పిలవడంతో వెన్నెలక్కడికొచ్చింది. వెన్నెలని చూసిన వాళ్ళు భలే అందంగా ఉందని చెప్పుకుంటున్నారు. పార్వతి పక్కనే ఉన్న శాంతమ్మ ఆమె జుట్టుని చూసి, అమ్మా వెన్నెలా, నువ్వు జుట్టుకి ఏం నూనె వాడతావు? ఎంత పొడవుగా ఒత్తుగా ఉంది, ఏం షాంపూ వాడతావు? నేను షాంపూలు అలాంటివి వాడను పిన్నిగారు, నేను సహజ సిద్ధంగా షాంపూని తయారు చేసుకుంటాను. ఆ మాట వినగానే వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఎలా తయారు చేస్తారో మాకు చెప్పమని అడుగుతారు. అప్పుడు వెన్నెల కుంకుడుకాయల దగ్గర నుండి తను షాంపూ తయారు చేయడానికి ఏమేం వాడుతుందో అన్నీ చెప్తుంది. వాళ్ళంతా దాన్ని విని భలేగా చెప్పావంటారు. ఇంతలో పార్వతి,
పెద్ద కోడలు సరే, చిన్న కోడలెక్కడా? ఆ అమ్మాయిని కూడా పిలు, ఒకేసారి మాట్లాడేసి వెళ్ళిపోతాం. అమ్మా వెన్నెలా, నువ్వెళ్ళి హాసినిని నేను రమ్మన్నానని చెప్పు
అని పెద్ద కోడలికి చెప్పడంతో ఆమె అక్కడి నుండి హాసిని గదికి వెళ్ళి నిద్రపోతున్న తనని లేపింది. హాసిని బద్ధకంగా నిద్రలేచి, ఏంటక్కా ఇంత పొద్దున్నే నన్ను నిద్రలేపావు, ఏం కొంపలు మునిగిపోయాయని?
అబ్బా, గట్టిగా అరవకు, అత్తయ్య వాళ్ల స్నేహితులొచ్చారు మనల్ని చూడ్డానికి, అందుకే అత్తగారు నిన్ను పిలవమని చెప్తే వచ్చాను.
ఈ చుట్టుపక్కల వాళ్ళకేం పని పాట లేదనుకుంటా, మనల్ని చూడ్డానికి వస్తున్నారు. మనమేమైనా హీరోయిన్సా? వాళ్ళకి కోడలు లేరా ఏంటి అని తిట్టుకుంటూనే బయటకొస్తుంది. ఆమెని చూసి అందరూ సిటీ కోడలు అనిపించుకుందంటూ గుసగుసలాడతారు. పార్వతి ఆమె జుట్టు చూసి,
ఏంటి వెన్నెలా, నీ తోడికోడలు నీకు తన జుట్టు రహస్యం చెప్పలేదా ఏంటి? నీ జుట్టు కొంచెమే ఉంది.
తనకేం చెప్పలేదు అని ఏదో చెప్తుండగా చిన్న కోడలు హాసిని, ఇప్పుడు నా జుట్టుతో మీకేం పనండి? నన్ను చూడాలనుకున్నారు, చూశారు, ఇక వెళ్ళిపోండి, అంతేగాని నా జుట్టుతో మీకేం పని అని చాలా కోపంగా మాట్లాడింది. ఆ మాటలు విని వాళ్ళేమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అత్తగారు ఏం మాట్లాడాలో అర్థం కాక నిలబడిపోతారు. హాసిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తనలా వెళ్ళి అద్దం ముందు నిలబడి తన జుట్టు చూసుకుంటూ, మరికొన్ని రోజుల్లో చాలా అందమైన జుట్టుని నా సొంతం చేసుకోకపోతే నా పేరు మార్చుకుంటాను. ఎక్కడ చూసినా దాన్ని మాత్రమే పొగుడుతున్నారు. నన్ను నా జుట్టుని అసలెవరూ పట్టించుకోవట్లేదు అని కోపంగా అనుకుంటుంది. ఇంతలో వెన్నెల అక్కడికొచ్చి,
చూడు హాసిని, నేను నీకు న్యాచురల్గా జుట్టెలా పెంచుకోవాలో చెప్తాను. అవి చేస్తే చాలు, అడ్డమైన షాంపూలన్నీ వాడకు.
నువ్వేం నాకు చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని రోజుల్లో చూడు, నీకే అర్థమవుతుంది నేను వాడే షాంపూల వల్ల ఎంత లాభం ఉంటుందో అని. ఆ మాటలకి వెన్నెల
నీ ఇష్టం
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత హాసిని తనకి కావలసిన షాంపూలు, జుట్టుకి కావలసిన నూనెలు అన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంది. కొన్ని రోజుల తర్వాత ఆర్డర్లొచ్చాయి. ఇక ఆమె వాటిని వాడటం మొదలెడుతుంది. అలా రోజులు గడుస్తున్నాయి. పెద్ద కోడలు సహజ సిద్ధంగానే జుట్టుని పెంచుకుంటుంది. హాసిని మాత్రం నూనెలు వాడి నానా హంగామా చేస్తుంది. సరిగ్గా రెండు నెలలు గడిచాయి. షాంపూలు వాడటం వల్ల హాసిని జుట్టు మొత్తం ఊడిపోతుంది. తనకి బోడిగుండు వచ్చేస్తుంది. దాన్ని చూసి బోరున ఏడుస్తూ, హోరి దేవుడా, నేను చేసిన పనికి నాకు తగిన శాస్తి జరిగింది. నేనిప్పుడెలా బయటికి వెళ్ళాలి? నా భర్తకి నా వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? నా ముఖం ఎవరికి చూపించగలను అని బాధపడుతుంది. ఇక ఈ విషయం ఎవరికీ తెలియకూడదని ముసుగు వేసుకుని బజారుకు వెళ్లి ఒక విగ్గు కొనుక్కొని దాన్ని వేసుకొని తనది కూడా చాలా పెద్ద జుట్టన్నట్టుగా అందర్నీ నమ్మిస్తుంది. అలా ఉండగా ఒకరోజు అత్తగారు అనుకోకుండా హాసిని గదికొచ్చింది. అక్కడ విగ్గు చూసి ఆశ్చర్యపోయింది. దాన్ని తీసుకుని అత్తగారు,
ఇదిక్కడికెలా వచ్చింది? నాకెందుకో ఎప్పటి నుండో కోడలి మీద అనుమానంగా ఉంది. ఈరోజు ఈ అనుమానం తేలిపోవాలి అని భావించి దాన్ని తీసుకుని లోపలికెళ్ళిపోతుంది. కొంత సమయం తరువాత స్నానాల గది నుండి తన గదిలోకొచ్చిన హాసిని
అక్కడ విగ్గు లేకపోవడంతో కంగారు పడిపోతుంది. హోరి దేవుడా, విగ్గెవరు తీసుకెళ్లిపోయారు? కొంపదీసి ఏదైనా కుక్క లాక్కుని పోలేదు కదా అని కంగారు పడుతుండగా అత్తగారు రావటం గమనించి తలుపు వేసేసింది. అత్తగారు బయట నిలబడి,
అమ్మాయి హాసిని, తొందరగా బయటికి రా. ఎంతసేపు గదిలో ఉంటావు? గుడికి టైం అయిపోతుంది. ఇంకా కొంచెం సేపు ఉంటే గుడి తలుపులు కూడా మూసేస్తారు. తొందరగా రామ్మా
అని పిలవడంతో లోపలున్న హాసిని, అత్తయ్యా, నా కొంట్లో అస్సలు బాగోలేదు, మీరు వెళ్ళండి
ఖచ్చితంగా ఈ విగ్గు తనది అనుకుంటా
అని అత్తగారు మనసులో అనుకుని,
తలుపు తీయమ్మా
అని పిలుస్తుంది. ఇంతలో ఇంటి వెనుక నుండి వెన్నెల హాసిని గదిలోకొచ్చి ఆ విగ్గునిచ్చి,
ఇది అత్తగారు నీ గదిలో నుండి ఇంటి లోపలికి తీసుకెళ్లటం నేను గమనించాను. నాకు అనుమానం వచ్చింది. అందుకే తనకి తెలియకుండా నేను షాప్కి వెళ్ళి అలాంటిదే ఇంకో విగ్గు తీసుకొచ్చాను. ముందు దీన్ని తీసుకో, తర్వాత ఏం జరిగిందనేది మనం మాట్లాడుకుందాంలే
అని అనగానే తను సరే అని దాన్ని తీసుకుంది. వెన్నెల అక్కడి నుండి వెళ్ళిపోయింది. హాసిని ఆ విగ్గు పెట్టుకుని తలుపు తీసింది. అత్తగారు దాన్ని చూసి ఆశ్చర్యపోయారు.
తలుపు తీయడానికి ఇంతసేపేంటి?
ఒంట్లో బాగోలేదత్తయ్యా, అందుకే గుడికి రావడానికి కుదరదు. నేను చెప్తున్నా మీరు వినట్లేదు. పైగా నేను అమ్మవారి అలంకరణ కోసం విగ్గు కొనుక్కొచ్చాను, అది కూడా కనిపించట్లేదు. ఆ మాట విన్న అత్తగారు తన మనసులో,
ఏంటి అది అమ్మవారి అలంకరణ కోసం తీసుకొచ్చిన విగ్గా? అయ్యయ్యో, నేను కోడల్ని అనుమానించాను. సర్లే, ఈ విషయం ఇంతటితో వదిలేయటం మంచిది
అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక అందరూ కూడా గుడికెళ్తారు. గుడికి వెళ్లి అందరూ తిరిగొచ్చిన తరువాత వెన్నెల హాసినిని ఏం జరిగిందో చెప్పమని అడగ్గా, నేను అన్ని రకాల షాంపూలు వాడటం వల్ల నా జుట్టు మొత్తం ఊడిపోయింది. నా పరువు పోతుందన్న భయంతో నేను విగ్గు తీసుకొచ్చాను అని ఏడుస్తూ చెప్తుంది.
అసలెందుకలా చేశావు? నేను ముందే చెప్పాను కదా, సహజ సిద్ధంగా షాంపూలు వాడితే జుట్టు అదే పెరుగుతుందని. నా మాట వినకుండా నువ్వింత దూరం తెచ్చుకున్నావు.
ఆ మాటకి తను ఏడుస్తూ, అక్క, నీకు గుర్తుందా, చిన్నప్పటి నుండి అందరూ నీ జుట్టు పెద్దగా ఉందని అంటుంటే నాకు కోపం వచ్చేది. అప్పుడు మనిద్దరి మధ్య పెద్ద గొడవయ్యేది. నేను నిన్ను కొడుతున్నానని చెప్పే కదా నిన్ను వేరే వాళ్ళకి అమ్మ వాళ్ళు దత్తతిచ్చారు. అనుకోకుండా మళ్ళీ మనం ఒకే ఇంట్లోకి కోడళ్లుగా కాపురానికొచ్చాం. ఇక్కడికొచ్చిన తరువాత కూడా అందరూ నిన్నే పొగుడుతున్నారు. అది చూసి నేను తట్టుకోలేకపోయాను. అందుకే రకరకాల షాంపూలు ఆర్డర్ చేసి వాడాను. చివరికి ఇలా అయిపోయింది అని ఏడుస్తూ జరిగిన విషయం చెప్పింది.
జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి వదిలేయ్. ఇప్పుడేం చెయ్యాలనేది నేను చెప్పినట్టుగా చెయ్యి. నెల రోజుల్లో నీ జుట్టు నీకు తిరిగొచ్చేస్తుంది
అని చెప్పడంతో హాసిని సరే అంది. ఇక అప్పటి నుండి వెన్నెల చెప్పినట్టు హాసిని చేయడంతో ఆమెకి తన తల మీద జుట్టు రావటం మొదలవుతుంది. సరిగ్గా నెల రోజుల తరువాత కొత్త జుట్టొచ్చేస్తుంది. దాన్ని చూసి ఆమె చాలా సంతోషిస్తూ, మా అక్క మాటలు వినకుండా నేను చాలా పెద్ద తప్పు చేశాను. మా అక్క గనక లేకపోతే జీవితాంతం నేను ఆ విగ్గు పెట్టుకోవాల్సి వచ్చేది అని చాలా బాధగా తన అక్కకి కృతజ్ఞతలు మనసులో చెప్పుకుంది. మరికొన్ని రోజులు గడిచిన తరువాత హాసిని జుట్టు కొంత కొంత పెరగటం మొదలవుతుంది. మూడు నెలలకి ఆమె జుట్టు మరింత పొత్తుగా తయారవుతుంది. దాన్ని చూసిన హాసిని సంతోషించటమే కాక వాళ్ళక్కతో, అక్క, నీలాగే చాలా పెద్ద జుట్టు నాకు కూడా వచ్చేసింది. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు నేను కూడా గొప్పగా చెప్తాను, మా అక్క వాడే సహజ సిద్ధమైన షాంపూ వాడటం వల్ల నాకు కూడా ఒత్తైన జుట్టు వచ్చిందని. నీకు చాలా కృతజ్ఞతలక్కా.
ఇప్పుడు నువ్వు సంతోషంగా గర్వంగా బయట తిరగొచ్చు
అని వెన్నెల అనడంతో తను మరింత సంతోషిస్తూ, మనిద్దరం కలిసి తిరిగొచ్చక్కా, పద అంటూ వాళ్ల పొడవైన జుట్టు అందరికీ చూపిస్తూ సంబరపడతారు. శ్రీరామ్ నగర్ అనే కాలనీలో పూర్ణమ్మ అనే అత్తగారుంటారు. వాళ్ళకిద్దరు కోడళ్ళు. పెద్ద కోడలు సరోజ మరియు చిన్న కోడలు నిఖిత. వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్లే అయినా సరోజ పల్లెటూళ్ళలో పెరిగితే నిఖిత పట్నంలో పెరుగుతుంది. ఇద్దరూ ఒకే ఇంటి కోడళ్లైన తరువాత ఒకరోజు పూర్ణమ్మ,
చూడండి తల్లి, మీ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఈ ఇంటికి కోడళ్ళైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అప్పుడు పూర్ణమ్మ భర్త శంకర్రావు,
అవును తల్లి, చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు కాబట్టి అన్ని విషయాల్లో సర్దుకుపోయే తత్వం మీకుంటుంది.
అదే తోడి కోడళ్ళైతే ఎన్ని గొడవలుండేవో ఏంటో.
అయ్యో, మీరీ విషయంలో భయపడాల్సిన పనేం లేదత్తమ్మా, మేం బాగానే ఉంటాం. ఆ అవునాంటీ, అక్కెప్పుడు అడ్జస్ట్ అవుతూనే ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు.
వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఆంటీ ఏంటమ్మాయి చక్కగా మీ అక్కలాగా అత్తమ్మ అనొచ్చు కదా.
ట్రై చేస్తానాంటీ.
సర్లే, అబ్బాయి వాళ్ళొచ్చే టైం అయింది, వెళ్ళి వంట చేయండి
అని చెప్పడంతో ఇద్దరూ వంటగదిలోకెళ్లారు. నిఖితకి వంటరాదు, అలాగే ఇంట్లో వండేవి కూడా నచ్చవు. సరోజ మాత్రం మంచిగా పాతకాలం వంటలన్నీ చేస్తుంది. అంతా భోజనానికి కూర్చున్నారు. సరోజ భర్త సాగర్,
అబ్బా, ఈ ములక్కాయ పులుసు అదిరిపోయిందమ్మా. ఈ మధ్య భలే టేస్టీగా చేస్తున్నావు నువ్వు. అవునా బాబు, ఇంకేమనిపిస్తుంది? అన్నయ్య చెప్పేది నిజమేనమ్మా, భలే రుచిగా ఉంటున్నాయి వంటలు. పెళ్ళాలొచ్చాక మీరు మారిపోయారా? అసలు ఇంతకు ముందెప్పుడైనా ఇలా చెప్పారా? అంటే ఇప్పుడు టేస్ట్ పెరిగింది కదా అని.
<laughs> మీ అమ్మకి ఇంత బాగా వంట చేయడం ఎక్కడొచ్చిరా? అవన్నీ సరోజ చేతి వంటలు. ఒరేయ్ సాగర్, నువ్వు పెట్టి పుట్టావురా.
ఇవన్నీ వదిన చేసిందా? వదినా నువ్వు సూపర్, కాస్త మీ చెల్లికి కూడా నేర్పించొదినా. సరే సరే, ఇక తినండి. నిఖిత, నీకు కూరవేనా?
అబ్బా, రోజు ఇవేనా? నాకేమొద్దు, ఈ గడ్డి మీరే తినండి, నేను పిజ్జా ఆర్డర్ పెట్టుకుంటాను అని లేచి వెళ్ళిపోయింది. పూర్ణమ్మకి కాస్త కోపం వచ్చింది. కాని చిన్నపిల్ల కదా అని ఊరుకుంది. మరుసటి రోజు ఉదయం,
అమ్మాయిలు కాస్త వాకిట్లో ఎవరైనా ముగ్గు పెట్టండి.
ఆ అత్తమ్మా, నేను కాఫీ పెడుతున్నాను, వచ్చేస్తాను, ఐదు నిమిషాలు. ఓ, వంటింట్లో ఉన్నావా? పోనీలే. అమ్మ నిఖిత, నువ్వెళ్ళి ముగ్గెయ్.
వాట్, ముగ్గా? నాకివేం రావు.
ఏంటమ్మాయి, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా ఒక్క పని కూడా చెయ్యవు, మాతో కలిసి తినవు, ఎంతసేపు ఆర్డర్లు పెట్టుకుంటావు. మీ అక్క చూడు ఎంచక్కా ఇంటిని చూసుకుంటూ రుచికరమైన వంటలు వండుతుంది.
వాటెవర్, నేనిలాంటివి చెయ్యలేను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. పూర్ణమ్మకి కోపమొచ్చింది. ఇదంతా శంకర్రావు, కిషోర్, సరోజ వింటూనే ఉన్నారు.
ఒరే కిషోరు, నీ పెళ్ళాన్ని సరిగ్గా ఉండమని చెప్పు, లేదంటే మర్యాదగా ఉండదు.
అబ్బబ్బా, ఏదో చిన్న పిల్లలేవే, వదిలేయ్.
ఇన్ని రోజులు నేను కూడా అదే అనుకున్నాను, కానీ పెళ్ళయ్యి ఆరు నెలలైంది, ఇంకా మారకపోతే ఎలా? అత్తమ్మా, తను సిటీలో పెరిగిన అమ్మాయి, అందుకే ఇలా. చూడమ్మా, నాకు తన మీద కోపమేం లేదు, కానీ ఆడపిల్లన్నాక ఇంటి పని వంట పని చెయ్యాలి కదా. నేను చెప్తాన్లే అత్తమ్మా.
కిషోర్ కూడా నిఖితకి నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. కానీ నిఖితలో ఏ మార్పు రాలేదు. కొన్నాళ్లకి సరోజ ఆర్గానిక్ ఫుడ్ బిజినెస్ పెట్టాలనుకుంది.
చాలా మంచిది తల్లి, నీ వంటలు చక్కగా ఉంటాయి. ఈ బిజినెస్ పెడితే మనకి కూడా ఉపయోగపడుతుంది. సరే అత్తమ్మా, రేపే దానికి కావలసిన పనులు ప్రారంభిస్తాను. మంచిది. నిఖిత, చూడు, మీ అక్కని చూసి నేర్చుకో. చక్కగా ఎలా డబ్బు సంపాదించాలో కూడా ఆలోచిస్తుంది.
మీకెన్నిసార్లు చెప్పాలా ఆంటీ, అక్క వేరు నేను వేరు.
మీరిద్దరూ అక్కా చెల్లెళ్ళు, కానీ కనీసం ఒక్క విషయంలో కూడా మీ ఇద్దరికీ పోలికే లేదు. ఛ, నీతో చెప్పినా దండగే
అని తిట్టేసి వెళ్లిపోవడంతో నిఖితకి కోపమొచ్చింది. ఎలాగైనా సరే అక్కకి పోటీగా ఓ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టాలనుకుంది. ఇద్దరి ఫుడ్ బిజినెస్లు ఒకే రోజు పక్కపక్కన స్టార్ట్ చేశారు. అప్పుడు ఆ కాలనీలోని మహిళలు,
పూర్ణమ్మ కోడళ్ళిద్దరూ ఫుడ్ బిజినెస్ పెట్టారంట.
అవునా, అక్క చెల్లెళ్ళిద్దరూ కలిసి బాగానే ప్లాన్ చేశారు.
లేదొదినా, ఒకళ్ళు పల్లెటూరి వంటలు, ఒకళ్ళు పట్నం వంటలంట. అబ్బో, అయితే మనమెళ్ళి రుచి చూడాల్సిందే
అని అంతా కలిసి ఆ ఫుడ్ స్టాల్ దగ్గరికి వెళ్లారు. పెద్దలు సరోజ దగ్గరికెళ్తే కుర్రాళ్ళు పిల్లలు నిఖితా ఫుడ్ స్టాల్కి వెళ్లారు. అప్పుడా ఊరి మహిళలు,
సరోజమ్మ, ఈ వంటలు చాలా రుచిగా ఉన్నాయి కదా. పప్పు, దొండకాయ వేపుడు, పులిహోర, పాతకాలపు రుచి గుర్తొస్తుంది.
నిజమే వదినా, ఎంత రుచిగా ఉన్నాయో.
అరే నిఖితక్క, నూడిల్స్, మోమోస్, బర్గర్ సూపర్గా ఉన్నాయి.
అవునరా, సూపర్గా ఉన్నాయి
అని అనుకున్నారు. ఇలా ఇద్దరి బిజినెస్ బాగా నడుస్తుంది. ఇద్దరి మధ్య పోటీ మాత్రం పెరిగింది. ఓ రోజు ఇంట్లో భోజనం చేసే సమయంలో,
నిఖిత, నీ ఫాస్ట్ ఫుడ్ వల్ల కాలనీలో పిల్లల ఆరోగ్యాలు పాడైపోతున్నాయి.
నువ్వు వంటలు గంటలు గంటలు చేస్తున్నావు, అందుకే వాళ్ళు నా దగ్గరికి వస్తున్నారు.
కాస్త ఆలస్యంగా అయినా ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తున్నాను.
కానీ పిల్లలు, యూత్ అంతా నా దగ్గరికి వస్తున్నారు అంటే వాళ్ళకి నా దగ్గర ఫుడ్డే నచ్చింది.
అవును, నచ్చిందేమో, కానీ దానివల్ల వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుందో ఆలోచించావా?
హెల్త్ గురించి నువ్వు మాత్రమే ఆలోచిస్తాననుకుంటున్నావా? వాళ్ళకి తినడానికి సరదాగా కూడా ఉండాలి.
మీరిద్దరూ సరిగ్గా చెప్పారు. రుచి కూడా ముఖ్యమే, అలా అని శరీరానికి హాని కాకూడదు. నిజమే అత్తమ్మా, అందుకే నేను కాస్త ఆర్గానిక్ పదార్థాలు వాడుతున్నాను.
<laughs> ఆర్గానిక్ అంటే ఖరీదెక్కువ, అందుకే నీ దగ్గర పెద్దవాళ్ళు మాత్రమే తింటున్నారు.
పెద్దవాళ్ళు ఆరోగ్యం విలువ తెలుసుకున్నారు కాబట్టి వస్తారు నిఖిత. ఈరోజు నీ స్టాల్ దగ్గరికొచ్చే వాళ్ళ తల్లిదండ్రులు నిన్నే తప్పుపడతారు.
సరే, అది కూడా చూద్దాం
అని అనుకున్నారు. కొద్ది రోజుల తరువాత నిజంగానే కొంతమంది పిల్లలకి కడుపు నొప్పి సమస్యలొస్తాయి. వాళ్ళ తల్లులు నిఖిత దగ్గరికొచ్చి మాట్లాడతారు. అమ్మాయి, మా పిల్లలు నీ స్టాల్ దగ్గర తిన్న తరువాత జ్వరం వచ్చేసింది. అవును, మేమింక మీ దగ్గర కొనము.
అయ్యో, నేను వాళ్ళకి ఫ్రెష్ ఫుడ్ సర్వ్ చేస్తున్నాను.
అదంతా మాకు తెలీదమ్మా, ఇక నుండి మా పిల్లలు నీ దగ్గరికి రారు. అవును, అలాగే ఇంకెవ్వరిని కూడా నీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి రానివ్వము.
చెప్పేది వినండి అని అంటున్నా ఎవ్వరూ వినరు. దాంతో నిఖిత బాధపడుతుంది. ఆ రాత్రి ఇంట్లో అందరితో మాట్లాడుతుంది. అక్క, నువ్వు చెప్పింది నిజమైంది. పిల్లలు నా దగ్గర తిన్న తరువాత హెల్త్ పాడైపోయిందంట. నాకు చాలా బాధగా ఉంది.
అందుకే రుచితో పాటు ఆరోగ్యం కూడా ముఖ్యమన్నాను నిఖిత.
కానీ నేను ఇలా అవుకోలేదు, నా బిజినెస్ దెబ్బతింది.
మరేం పర్లేదు, నువ్వు నేర్చుకుంటే నేను నీకు హెల్తీ ఫాస్ట్ ఫుడ్ ఎలా చేయాలో చెప్తాను.
ఇందులో కూడా హెల్తీ ఉంటుందా అక్క?
ఉంటుంది నిఖిత, నువ్వు మనసు పెట్టి నేర్చుకుంటే ఏదైనా సాధ్యమే.
సరే అక్క, నాకు హెల్తీ ఫాస్ట్ ఫుడ్ సప్లై చేయాలనుంది, నేర్చుకుంటాను.
నిఖిత, మొదటిసారి నీలో నేను మార్పు చూస్తున్నాను, చక్కగా నేర్చుకో
అంటూ చెప్పింది. తర్వాత రోజు నుండి ఇద్దరూ కలిసి హెల్తీ ఫాస్ట్ ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్ను తయారు చేయటం స్టార్ట్ చేస్తారు. కొన్ని రోజులకు కిషోర్,
వావ్ నిఖిత, ఇప్పుడు నీ స్టాల్ దగ్గర బాగా హెల్తీ ఐటమ్స్ వస్తున్నాయి.
అవును, మన కాలనీలో ఇది మంచి మార్పు.
ఈ మార్పుకి కారణం అక్కే. ఇప్పుడు నేను కూడా పల్లెటూరి వంటలు నేర్చుకోవడానికి రెడీగా ఉన్నాను.
నేను సంతోషంగా నేర్పిస్తాను చెల్లి. చూసారా, ఇప్పుడు నాకు మీరు నిజమైన అక్క చెల్లెలలాగా కనిపిస్తున్నారు.
ఇక నుండి నేను మీరు చెప్పింది వింటాను. నేను కూడా ఫాస్ట్ ఫుడ్ తినటం మానేస్తాను.
పోనీలే, ఇప్పటికైనా గొడవలన్నీ పోయి ఇద్దరు కలిసిపోయారు.
అవునండి, నిజమే. అలా అందరూ నవ్వుతూ హాయిగా ఉంటారు. సిటీ చెల్లి మోడర్న్ ఫుడ్ కూడా ఆరోగ్యకరంగా మారి palletoori akka వంటలతో కలిసి కాలనీలో మంచి బిజినెస్ చేస్తారు.